మహా కరుణ గలవాడు, అత్యంత దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఇరవై నాలుగు. ఇప్పుడు మీరిట్లు చేయలేకపోయితిరా? మీరెన్నడును చేయజాలరు. కావున ప్రజలు రాళ్లను వంట చెరకులుగా గల నరకాగ్ని నుండి తప్పించుకొనుడు. అది అవిశ్వాసుల కొరకు సిద్ధమైయున్నది. ఇరవై ఐదు. విశ్వసించి సత్కార్యములు చేసిన వారికి కాలువలు ప్రవహించునట్టి స్వర్గవనములు గలవు అను సంతోష వార్త వినిపింపుము. అచ్చటి ఫలములు తినుటకు వారికి నొసంగబడునప్పుడెల్లా, ఇవి ఇంతకు ముందు మాకు దొరికినవియే అని వారు పలుకుదురు. వారికి ఒకటినొకటి పోలిన ఫలములొసంగబడును. వారికి అందు పవిత్రులైన స్త్రీలున్నారు. అందు వారు ఎల్లప్పుడూ నుందురు. ఇరవై ఆరు. నిశ్చయంబుగా దేవుడు చిన్న దోమను గాని దానిని మించిన దానిని గాని ఉదాహరణముగా నిచ్చుటలో సిగ్గుపడడు. కావున విశ్వాసులైన వారు తమ ప్రభువు ఇచ్చిన యుదాహరణము సరియైనదియని తెలుసుకొందురు. కాని అవిశ్వాసులైన వారు ఈ ఉదాహరణము వలన దేవుని ఇష్టమేమి అని పలుకుదురు. దేవుడు ఈ ఉదాహరణము వలన ననేకులను సన్మార్గము నుండి తొలగించుచున్నాడు. దీనివలన చాలా మందికి సన్మార్గము చూపుచున్నాడు. ఇరవై ఏడు. దేవునితో స్థిరమైన ఒడంబడిక గావించుకొనిన పిదప దానిని త్రెంపునట్టి వారు, దేవుడు కలుపుడు అని ఆజ్ఞాపించిన దానిని త్రెంచునట్టి వారును, దేశము భువిలో వినాశనము ఫసాదు కలిగించునట్టి వారును అగు దుర్మార్గులను మాత్రమే ఈ ఉదాహరణము వలన దేవుడు సన్మార్గము నుండి తొలగించుచున్నాడు. వీరే నష్టము పొందువారు. ఇరవై ఎనిమిది. మీరు దేవుని విషయమున అవిశ్వాసులెట్లగుదురు? మీరు నిర్జీవులుగా నుండుట మీరు నిర్జీవులుగా నుండగా మిమ్ములను దేవుడు సజీవులుగా చేసెను. ఆవల మిమ్ములను చంపును. ఆపై మిమ్ములను సజీవులుగా జేయును. మరల మీరు అతని యొద్దకే మలుదురు మరలుదురు. ఇరవై తొమ్మిది. అతడే మీ కొరకు భువిలో నున్న సమస్తమును సృజించెను. పిదప ఆకాశముల నుద్దేశించి వారిని ఏడు ఆకాశములుగా నేర్పరచెను సృష్టించెను. అతను సర్వము తెలిసినవాడు.